Good evening.
Night night.
ఇవాళ ప్రకటించిన ఐబీ రెండు వేల ఇరవై ఐదు ఇంటర్మీడియట్ ఫలితాలలో రాష్ట్ర స్థాయిలో సీనియర్ విభాగంలో కావచ్చు, జూనియర్ విభాగంలో కావచ్చు, అవుట్ ఆఫ్ థౌజండ్ మార్క్స్కు నైన్ నైంటీ ఫైవ్, ఎంపీసీ విభాగంలో నైన్ నైంటీ ఫైవ్, అదేవిధంగా బైపీసీ విభాగంలో నైన్ నైంటీ త్రీ మార్క్స్ సాధించడం జరిగింది.
ఇగో అక్కడ స్వీట్ బాక్స్ ఉంటుంది, పిల్లల స్వీట్స్.
అదేవిధంగా ప్రథమ సంవత్సరం విద్యార్థులు అవుట్ ఆఫ్ ఫోర్ సెవెంటీకి four sixty eight marks, four sixty seven marks, ఇలా చాలామందికి కూడా ఇవాళ ప్రకటించిన ఇంటర్మీడియట్ ఫలితాలలో శివాని కళాశాలలో చాలామంది పిల్లలకు అద్భుతమైన మార్కులు రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మా యొక్క విద్యార్థులు సాధించిన ఫలితాలు రాష్ట్ర స్థాయిలో మొదటి రెండు స్థానాలలో సాధించినందుకు చాలా గర్వకారణంగా ఉంది. ఇంతటి ఉత్తమమైన ఫలితాలను సాధించడానికి సహకరించిన మా యొక్క అధ్యాపక మిత్రులకు మరియు మా ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు మరియు సహకరించిన మా గౌరవనీయులైన తల్లిదండ్రులకు, శ్రేయోభిలాషులకు మరియు మిత్రులందరికీ కూడా ఈ యొక్క సందర్భంగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ యొక్క రిజల్ట్స్ సాధించిన మా యొక్క విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ యొక్క ఇంటర్మీడియట్ ఫలితాలే కాకుండా గతంలో ప్రకటించిన జేఈ మెయిన్స్ ఫలితాలలో కూడా చాలామంది కూడా అత్యుత్తమ ర్యాంకులను సాధించడం జరిగింది. ఈ యొక్క శివాని కళాశాల ప్రారంభించి దాదాపుగా నేటికి పద్దెనిమిది సంవత్సరాలు కావడం జరుగుతుంది. స్థాపించిన మొదటి సంవత్సరం నుండి కూడా ఎన్నో అద్భుతమైన ఫలితాలను మనము సాధించడం జరుగుతూ ఉన్నది. అటు జేఈ మెయిన్స్ ఫలితాలు కావచ్చు, ఎంసెట్ కావచ్చు, నీటు ఫలితాలు కావచ్చు, పరీక్ష ఏది ఏమైనప్పటికీ మనము సాధారణ విద్యార్థులను, గ్రామస్థాయి విద్యార్థులను మనము తీసుకొని వచ్చి వాళ్ళను ఉత్తమ ర్యాంకర్లుగా మనము సాధిస్తున్నాం. దానికి సంబంధించిన ఉత్తమమైన ప్రణాళిక, మంచి ఎఫిషియన్సీ లెక్చరర్స్ కూడా మా దగ్గర ఉండడం జరిగింది. కాబట్టి ఇంతటి విజయానికి మాకు వెన్నుముకగా నిలిచి అందరినీ కూడా సహకరిస్తూ, అందరినీ కోఆర్డినేషన్ చేస్తూ ఇంతటి క- ఈ యొక్క శివాని కళాశాల ఈ స్థాయిలో ఈ రిజల్ట్స్ సాధిస్తుందంటే దానికి కారణం మా యొక్క శివాని విద్యా సంస్థల కరస్పాండెంట్ అండ్ సెక్రటరీ గారు శ్రీ తాళ్లపల్లి స్వామి గారి యొక్క వాళ్ళ యొక్క ప్లానింగ్ మరియు వాళ్ళ యొక్క హార్డ్ వర్క్, తన యొక్క ముందు చూపుతోనే ఇదంతా కూడా సాధ్యం కావడం జరుగుతూ ఉంది. తను అందరినీ కూడా కోఆర్డినేషన్ చేస్తూ అటు లెక్చరర్స్ను, ఇటు డైరెక్టర్ మిత్రులను, అటు పిల్లలను కూడా, అటు తల్లిదండ్రులను అందరినీ కూడా కోఆర్డినేషన్ చేస్తూ ఈ యొక్క ఉత్తమమైన ఫలితాలు సాధించడానికి కారణం అంటే దానికి ప్రముఖ పాత్ర మనము మనం తాళ్లపల్లి స్వామి గారనే చెప్పుకోవచ్చు. కాబట్టి ఇంతటి విజయాన్ని సాధించినందుకు మేమందరం కూడా చాలా గర్వపడుతున్నాం. దీనికి సహకరించిన మా యొక్క ఆ, ప్రెస్ మిత్రులకు, తర్వాత మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాము. Thank you sir, thank you very much.